మనం బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో స్వల్ప భూకంప ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. కృష్ణా జిల్లాలో విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామలో స్వల్పంగా భూమి కంపించినట్టుగా తెలుస్తోంది. 2 సెకండ్ల పాటు భూమి కంపించింది. భయంతో ప్రజలు పరుగులు తీసిన పరిస్థితి మనకు కనిపిస్తుంటే హైదరాబాదు, వరంగల్, హనుమకొండ, ఖమ్మం, భద్రాద్రి, నల్గొండ సహా పలు చోట్ల కూడా ఇదే పరిస్థితి మనకు కనిపిస్తోంది. భూమి కంపించిన పరిస్థితుల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో కూడా భూమి స్వల్పంగా కంపించినట్టుగా తెలుస్తోంది. దాదాపు 6 సెకండ్ల పాటు భూమి కంపించిన పరిస్థితుల్లో చర్ల గ్రామంలో ఉదయం 7 గంటల సమయంలో దాదాపుగా 40 సెకండ్ల పాటు ఈ పరిస్థితి మనకి ఆ ఫీలింగ్ అయితే ఉన్నది ఖచ్చితంగా. వరంగల్ జిల్లాలో ఉదయం 7 గంటల 27 నిమిషాలకు 6 సెకండ్ల పాటు, అలాగే ఇదని జరుగుతున్న పరిస్థితుల్లో ఏం జరుగుతుందో తెలియక ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ములుగు కేంద్రంగా భూకంపం వచ్చినట్టుగా ఒక అనుమానం అయితే వ్యక్తమవుతుంది. రిక్టర్ స్కేల్పై 5.3% ఏదైతే భూకంప తీవ్రత నమోదైనట్టుగా మనకు తెలుస్తోంది. ఇది ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్గానే మనం చెప్పాల్సిన సిచ్యువేషన్ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కీలకంగా మనం చూసే విజయవాడ కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలోని మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇది మనకు కనిపిస్తున్న పరిస్థితుల్లో ఈ భూమి ఏదైతే కంపించిందో తద్వారా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఒక్కసారిగా భయప్రకంపితులైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఊగుతున్న ఫ్యాన్ మనకు కనిపిస్తుంది. భూకంపంలో వచ్చిన సందర్భంలో ఏం జరుగుతుందో ప్రజలకు అర్థమవ్వదు. ముఖ్యంగా చూస్తే చిన్నపాటి కుదుపులాగా మనకు కనిపిస్తుంది. ఆ సందర్భంలో అక్కడ వేలాడుతున్న ఫ్యాన్ మనం ఏదైతే చూస్తుందో దాన్ని ఎక్స్క్లూజివ్గా మనం Raj News స్క్రీన్ పైన చూస్తున్నాము. తెలుగు రాష్ట్రాలు ఎప్పుడూ ఈ భూకంపాలకి దూరంగా ఉంటాయి. దక్కన్ ప్రాంత భూమి కాబట్టి మనము దానికి సంబంధించి ఆ సిచ్యువేషన్లో ఉండము అనుకుంటాం. కానీ మొదటిసారి ఆ పరిస్థితి కాకుండా రెండు రాష్ట్రాల్లోనూ భూమి కంపించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గమనిస్తే కృష్ణా జిల్లాలోని విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామలో ఈ సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ దాదాపుగా 2 సెకండ్ల పాటు ఆ పరిస్థితి కొనసాగినట్టుగా మనకు తెలుస్తుంటే, ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాదు, వరంగల్, హనుమకొండ, ఖమ్మం, భద్రాద్రి, నల్గొండ జిల్లాలో సహా మరికొన్ని చోట్ల కూడా కంపించిన పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి గమనించి చూస్తే మాత్రం 6 సెకండ్ల నుంచి దాదాపుగా 40 సెకండ్ల పాటు ఈ భూమి కంపించినట్టుగా మనకు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా వరంగల్ జిల్లాలో ఉదయం 7 గంటల 27 నిమిషాలకు 6 సెకండ్ల పాటు భూమి కంపించిన నేపథ్యంలో ఏం జరుగుతుందో తెలియక ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి అంటే బిల్డింగులు లేని ప్రాంతాలకు రావాలి కాబట్టి వాళ్ళందరూ రోడ్లపైకి వచ్చి దానికి సంబంధించి డిస్కస్ చేసుకుంటున్న విజువల్స్ కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి.
మనం చూస్తున్నాం ఏదైతే ఈ బ్రేకింగ్ సంబంధించి, ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు అన్నవి ఖచ్చితంగా ఈ భూకంపాలకు కానివ్వండి, ఈ ప్రకంపనలకు మనకు దూరంగా ఉంటాయని ఒక ఆలోచనలో ఉంటాం. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటి, అసలు ఏంటి, అసలు అక్కడ ఏం జరిగిందన్న విషయాన్ని మనకి అందించేందుకు మా వరంగల్ ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చారు.
వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, వరంగల్, హన్మకొండ, అటు జనగాంతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా భూకంపం వచ్చినట్లుగా ప్రజలైతే ఒక్కసారిగా ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి నెలకొంది. సుమారుగా 7:27 నిమిషాలకు 6 సెకండ్ల పాటు భూమి కంపించడంతో భారీ శబ్దాలతోటి ఇళ్లలో ఉన్నటువంటి ఆ వ్యక్తులంతా కూడా ఒక్కసారి భయాందోళనకు గురై బయటకు వచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో ఒక్కసారిగా అనుకోని పరిణామం రావడంతో ప్రజలైతే భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి నెలకొంది. బయటికి వచ్చి అసలు ఏం జరిగింది అనే దాని మీద ఆందోళన చెందినటువంటి పరిస్థితి నెలకొంది. ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలోనే భూమి కంపించినటువంటి విషయం బయటికి రావడంతో ఒక్కసారిగా ప్రజలైతే మునుపెన్నడు లేనటువంటి హఠాత్ పరిణామంతో ప్రజలైతే భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికి కూడా ఇంకా ఆ భయం నుంచి ప్రజలు తేరుకోలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఒక్కసారిగా ఉదయం లేచి వారి కార్యకలాపాలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలోనే ఆ సమయంలోనే భూమి ఒక్కసారిగా కంపించినట్టుగా శబ్దాలు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కింద పడుతున్నటువంటి శబ్దాలు రావడంతో ప్రజలైతే భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి నెలకొంది.
సతీష్, అంటే యూజువల్లీ ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలకి కొన్ని సూచనలు చేస్తుంటారు. ముఖ్యంగా ఎత్తైన భవనాలకు దూరంగాను అలాగే బయలు ప్రాంతాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తారు. సో మనకు కనిపిస్తున్న విజువల్స్లో కూడా ఎక్కువ శాతం ప్రజలు రోడ్ల మీదకి వచ్చి చర్చించుకునే సమస్య అనే పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి సో ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నారంటారు? అంతేకాకుండా ఇలా కంపించింది అనగానే ఇనిషియల్ రియాక్షన్ ఏంటి వాళ్ళ దగ్గర నుంచి?
మొత్తానికి ఎప్పుడైనా ప్రభుత్వం ఇటు తుఫాన్లు వచ్చినటువంటి సమయంలో కానీ, భూకంపాలు వస్తున్నటువంటి సమయంలో కానీ ముందుగా ప్రభుత్వంతో పాటుగా శాస్త్రవేత్తలు అలర్ట్ అయ్యి ప్రభుత్వం ద్వారా ప్రకటనలు ఇప్పించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమయంలో వర్షం వచ్చేటువంటి అవకాశం ఉంది, ఈ సమయంలో భూకంపం వచ్చేటువంటి అవకాశం ఉంది, ఆ భూగర్భంలో ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అనేటువంటి అంశాలను శాస్త్రవేత్తల ద్వారా ప్రభుత్వం ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటిది ఏది లేకుండా ఒక్కసారిగా ఆ భూమి కంపించడంతో ప్రజలంతా ఆ భయాందోళనకు, ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఈ పరిణామం తెలిసినటువంటి అంశం కాకపోవడంతో ఒక్కసారిగా జనాలంతా కూడా బయటకు వచ్చి అసలు ఏం జరిగింది అనేటువంటి ఒక 6 సెకండ్ల పాటు వచ్చినటువంటి ఆ భూకంప పరిణామం కనుక ఇంకెక్కువ ఉన్నట్లయితే భారీ నష్టం కూడా జరిగేది అనేటువంటి భయాందోళనకు ప్రజలు గురవుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది ఆశ్చర్యానికి గురై అసలు మా ఇంట్లోనే ఈ ఇన్సిడెంట్ జరిగిందా, మా ఇంట్లోనే ఈ పరిణామం ఏమైనా జరిగిందా అని బయటకు వచ్చి భయాందోళనతో బయటకు వచ్చినటువంటి క్రమంలో అందరికీ ఇదే పరిణామం కావడంతో వాళ్ళంతా కూడా అసలు ఏం జరిగింది అనేటువంటి భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంటే దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ముందస్తుగా గ్రహించిన శాస్త్రవేత్తల ద్వారా గ్రహించి కనుక ఇటువంటి ప్రకటన చేస్తుంటే ప్రజలు ఇంత భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉండేది కాదేమో అంటే.
రైట్, యూజువల్గా మనం చూస్తుంటాము భూకంపాలకు సంబంధించి అంటే దేశాన్ని మొత్తం 4 విభాగాలుగా విభజించారు. అందులో జోన్ 2, జోన్ 3, జోన్ 4 అండ్ జోన్ 5 అని చెప్పి 4 విభాగాలుగా విభజిస్తారు. అందులో రెండు తెలుగు రాష్ట్రాలు, అందులో ముఖ్యంగా తెలంగాణ అయితే జోన్ 2లోను, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు జోన్ 2లోను జోన్ 3లోను ఉంటాయి. అంటే యూజువల్లీ జోన్ 2, జోన్ 3 అంటే మనకు దాదాపుగా అంటే భూకంపానికి సంబంధించి భయపడే పరిస్థితి ఉండదు. కానీ కేవలం భూమి అంతర్పొరల్లో జరిగే కొన్ని సర్దుబాట్ల వల్ల ఈ చిన్నపాటి ప్రకంపనలు వస్తాయన్నది మనం గతంలో కూడా విన్నాము. అదే తరహా దానికని దీన్ని మనం చూడాల్సిన అవసరం ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే గుజరాత్ లాంటి ప్రాంతాల్లో గతంలో భూకంపాలు వచ్చి వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి మనము గతంలో చూసాం. కానీ అలాంటి సందర్భం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు మనకు కనిపించదు. అందులో ముఖ్యంగా సౌత్ ఇండియాలో అలాంటి సిచ్యువేషన్ ఉండదు. సో ఓవరాల్గా చూసినా గుజరాత్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, అలాగే ఈశాన్య భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు మాత్రమే జోన్ 5లో ఉంటాయి. అలాంటి ప్రాంతాల్లో మాత్రం మనకి ఈ భూకంపాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు చూసినా సరే 5.3% మాత్రమే, అంటే అంత మాత్రమే ఎర్త్క్వేక్ వచ్చినట్టుగా, అంటే తీవ్రత మాత్రం మనకు నమోదైన నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని అయితే మనము ప్రస్తుతం చెప్పవచ్చు. బట్ ఈ దీనికి పరిస్థితి ఏంటి, ఇది ఎందుకు ఇలా జరిగింది అన్న విషయంపైన అయితే ఖచ్చితంగా శాస్త్రవేత్తలు, అధికారులు వెంటనే దానిపైన రెస్పాండ్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. Thank you Satish, thank you for your.